బంగ్లాదేశ్ సిరీస్ రద్దవడంతో ఇప్పుడు అందరి దృష్టి భారత్ శ్రీలంక వైట్ బాల్ సిరీస్పై పడింది. ఆగస్టులో అటు శ్రీలంక ఇటు టీమిండియా షెడ్యూల్స్ పూర్తిగా ఖాళీగా ఉండడంతో బంగ్లాదేశ్ సిరీస్ను శ్రీలంకతో రీప్లేస్ చేయొచ్చని అందరూ భావిస్తున్నారు. ఊహించినట్టుగానే దీనిపై శ్రీలంక క్రికెట్ బోర్డు బీసీసీఐని సంప్రదించింది. ఆగస్టులో మూడు వన్డేలు, మూడు టీ ట్వంటీలు కలిపి ఆరు మ్యాచ్లు ఆడేందుకు శ్రీలంక ఆతిథ్యం ఇవ్వాలని అనుకుంటుంది. శ్రీలంక రిక్వెస్ట్పై బీసీసీఐ నుంచి మాత్రం ఇంకా రిప్లై రాలేదు. ఆసియా కప్ షెడ్యూల్ కొలిక్కి వచ్చిన తర్వాతే భారత్ శ్రీలంక సిరీస్పై తుది నిర్ణయం తీసుకోనున్నట్టు సమాచారం. బీసీసీఐ సమీప వర్గాల సమాచారం ప్రకారం శ్రీలంక క్రికెట్ బోర్డు నుంచి విజ్ఞప్తి వచ్చిందని కన్ఫర్మ్ అయింది. అయితే ఆసియా కప్ పరిస్థితిని బట్టి చూస్తామని, రెండు టోర్నీలు జరిగే అవకాశం ఉన్నప్పటికీ ఆటగాళ్లు కోచ్లతో సంప్రదింపులు జరిపిన తర్వాతే ఏదైనా నిర్ణయిస్తామని బోర్డు అధికారి ఒకరు తెలిపారు. శ్రీలంకతో వైట్ బాల్ సిరీస్ జరిగితే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఫ్యాన్స్కు అది గుడ్ న్యూస్గానే చెప్పాలి. ఎందుకంటే టీ ట్వంటీ టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన ఇద్దరు కేవలం టీమిండియా తరపున వన్డేల్లో మాత్రమే ఆడుతున్నారు. దీంతో లంకతో సిరీస్ జరిగితే రోకో ద్వయాన్ని మళ్లీ మైదానంలో చూడొచ్చు. మరోవైపు Asia Cup schedule Bharat Pak match ఆడడంపై suspense కొనసాగుతుంది. పాక్తో మ్యాచ్ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకే వ్యవహరించాలని బీసీసీఐ ఇప్పటికే డిసైడ్ అయింది. కాగా భారత్ వేదికగా జరగాల్సిన ఈ సిరీస్ను ఎక్కడ నిర్వహిస్తారో పూర్తి స్థాయిలో క్లారిటీ లేదు. లార్డ్స్ వేదికగా జరుగుతున్న మూడో టెస్టుకు బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా హాజరయ్యే అవకాశం ఉంది. Team India head coach Gautam Gambhir, chief selector Ajit అగార్కర్లతో చర్చించిన తర్వాతే బీసీసీఐ ఆసియా కప్ విషయంలో తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.